ఇంకో ఇట్లా రండి.
రుద్రాయ నమదే వర్ధనే వీరాయ ప్రవరామహే వజ్రారీషः మానస్తోకే తనయే మాన ఆయుష్మానో పౌష్మానో అశ్వేషు వీర్యः వీరాన్మార్గం మేనయ న్యమస్మన్య భవంతుతాः సహస్రాణి సహస్రావాహో.
నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర. అఖండ తాండవం, అఖండ తాండవం, అఖండ తాండవం, అఖండ తాండవం.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. బాలయ్య బాబు గారు ఎటువంటి వారంటే దైవాంశ సంభూతులు. అతనికి ఈరోజు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవ్వరూ సినీ పరిశ్రమలో పరకలించిన పాపాన పోలేదు. ఈరోజు రాజకీయంగా బాలయ్య బాబు గారికి ఎన్నో విధాలుగా ఆదుకుంటారు అనుకుంటే ఏ ఒక్కరు కూడా ఇంతవరకు సపోర్ట్ అనేది లేదు. కానీ మా బాలయ్య బాబు గారు వన్ మ్యాన్ షో, ఇది కంపల్సరీగా చెప్తున్నాం. అతని దైవంతోనే, అతనికి దైవం పైన ఉన్న నమ్మకంతోనే ఈరోజు సినిమాని ముందుకు తీసుకెళ్లడానికి చాలా శాయశక్తుల కృషి చేస్తున్నారు. కాబట్టి మా బాలయ్య బాబు గారికి అండదండలుగా మా అభిమానులందరూ ముందుంటామని స్వభావంగా మా అఖండ తాండవ సినిమాకి ఎన్నో అడ్డంకులు, కుట్రలు, కుతంత్రాలు జరిగి నిలిచిపోయిన సందర్భంగా సినిమా అన్ని అడ్డంకులు తొలగిపోయి తొందరగా ముందరకొచ్చి అభిమానుల కోరిక మరియు ప్రజల యొక్క కోరికలు మంచి జరగాలని ఈరోజు శివాలయంలో 101 టెంకాయ కొడుతూ మా బాలయ్య బాబు గారికి మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి అభిమాన సంఘం తరపున ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా బాలయ్య బాబు గారి అభిమానులు చాలా నిరుత్సాహంగా ఉంటారు. ఎందుకంటే రాజకీయంగా జరిగిందా, సినీ పరిశ్రమలో అన్యాయం జరిగిందా, కుట్రలు జరిగాయా, కుతంత్రాలు జరిగాయా, మా అభిమానులు కేవలం ఎటువంటి వాళ్ళకి తెలియని అమాయకులు. ఈరోజు బాలయ్య అంటే అభిమానంతో పనిచేసే వ్యక్తులు ఈరోజు చాలామంది నిరుత్సాహంగా ఉన్నారు.
అఖండ తాండవం సినిమా కోర్టులో ఉంది. అది ఈరోజు తొందరగా విడుదలవ్వాలని నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఆల్ ఇండియా ఎన్వీకే ఫ్యాన్స్ కన్వీనర్గా 101 టెంకాయలు ప్రోగ్రాం పెట్టాము ఇక్కడ బసనపల్లి ఈశ్వరుని గుడిలో. అభిమానులందరూ పాల్గొని జయప్రదం చేశారు. మా కోరిక ఒక్కటే, అభిమానులందరి కోరిక ఒక్కటే, సినిమా తొందరగా రిలీజ్ అవ్వాలని, అందరూ పండుగలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై భారత్.
ఈరోజు అఖండ 2
అనివార్య కారణాల వల్ల నిలిచిపోయినందుకు ఈ మా ఫ్యాన్స్ అంతా, హిందూపురం ఫ్యాన్స్ అంతా కలిసి ఈ శివాలయంలో 101 టెంకాయలు కొట్టుతూ త్వరగా కోర్టు తీర్పు రావాలని, కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ దగ్గరలోని ఈ ఒక 3-4 రోజుల్లోనే పిక్చరు ప్రదర్శించాలని కోరుకుంటూ మా అభిమానుల తరపున కోరుకోవడం అయింది. అందరికీ శుభ.